మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా మరి నేను చేసేది. మీరు చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను బాగుండి నేను పెడుతున్నాను కాబట్టి అవి చేసుకోవాలి. మీరు చేసుకుంటే మీకు తెలిసిద్ది ఎందుకు పెడుతున్నానో, దేనికి పెడుతున్నానో అన్నీ నేను ఇప్పుడు చెప్తాను అమ్మా. ఫస్ట్ వీడియో నాది ఉన్నది కదా ఫస్ట్. ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైనా కూడా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను మిమ్మల్ని. నా వీడియో చూడాలని కొత్త వాళ్ళని బతిలాడుకుంటున్నాను నేను. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా నేను ఫస్ట్ వీడియో పెట్టాను. ఫస్ట్ ఈ ఛానల్ పెట్టేటప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో ఆ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి, ఎలా మీకే తెలిసిద్ది. అప్పుడు ఇప్పుడు నేను చేసేవి మీకు అర్థమవుతాయి అనమాట. మీకు చేసి దానికి చూపెట్టి నేను తాగుతున్నాను, అందుకనే ఇలా ఉన్నాను. మరేంటనుకుని చెప్తున్నాను నేను. ఆ చెప్పేవన్నీ అర్థం చేసుకోండి, నేను చెప్పినవి మీరు చెయ్యండి. మీకు ఎందుకు రాదో నేను చూస్తాను కంపల్సరీ. నేను చేసినవన్నీ మీరు చేస్తే మీకు ఎందుకు రాదో నేను చూస్తాను. నేను ప్రతిదీ మీరు నువ్వు తలకు రాసిందల్లా నేను రాసిబట్టే ఇప్పుడు జుట్టు నేను ముడేసుకోలేకపోతున్నాను, చాలా ఇబ్బంది పడిపోతున్నాను ముడేసుకోలేక. ఈ ముడేసుకోలేకపోతున్నాను, ఏంటి పెరిగిపోతుంది. మీరు మీకు రాసుకుంటుంటే మీకేమో పడుతుందో పడట్లేదో, అందరికీ పడవు, కొన్ని పడుతుందో లేదో తెలీదు. నాకు అర్థం కాని పరిస్థితుల్లో నేనున్నాను. నాకు మంచి కామెంట్లు పెట్టండి, నేను చేసిన ఈడి ఇప్పుడు చూడండి, చూసి నాకు మంచి కామెంట్లు పెట్టమని మరీ మరీ కోరుకుంటున్నాను. Srikakulam palle Ruchulu. ఇదిగోమ్మా మసిలి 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 వేడి నీళ్ళు అనమాట ఇవి. ఒకసారి చూడండి మీరే. ఈ వేడి నీళ్ళతో పెట్టుకోవాలి. ఫస్ట్ వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకుని మరగబెట్టుకుని ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకుని గ్లాస్ పెట్టుకున్న తర్వాత ఇది నిమ్మకాయ, ఒకసారి చూడండి, ఇది నిమ్మకాయ. ఇది ఈ నిమ్మకాయ ఇక్కడ పెట్టుకుంటాను. ఇదిగో నిమ్మకాయ కోసుకున్నాము మనం ఇప్పుడు. ఒక నిమ్మ చెక్క చాలమ్మా, ఒకే ఒక నిమ్మ చెక్క చాలు. ఎటువంటి పట్టున్నే, ఎటువంటి బాణలాంటి పొట్టగా ఉన్నా కూడా నన్ను చూస్తున్నారా లేదా మీరు, నేను ఎంత బాణలా ఉండేదన్నో. ఈ ఈడే పెట్టక మునుపు ఫస్ట్ ఈడే పెట్టినప్పుడు ఆ వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. ఆ బాణలాంటి పట్టున్నా కానీ మీరు బరువు తగ్గుతారు, పొట్ట తగ్గుతుంది, బరువు తగ్గుతారు. ఇవన్నీ ఉప్పు, ఇది ఉప్పు, చిటుకుడు చిటుకుడు ఉప్పు. సాల్ట్ వేసానమ్మా, సాల్ట్ అంటారు కదా, అది మెత్తటి మెత్తటి సాల్ట్ అనమాట వేసాను. ఇప్పుడు ఇదిగో.
ఇప్పుడు మనం వేస్తుందండి యాపిల్ సైడ్ వెనిగర్ అండి. మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఇది మనం వేసుకోవడం వలన మన పొట్ట బాగా తగ్గుద్ది, కొవ్వు బాగా కరుగుతుంది, మనిషి బరువు బాగా తగ్గుతారు, ఇంకా చాలా రకాలుగా పనిచేస్తుంది. ఈ వాటర్ అనేది మీరు తీసుకోవడం వలన, మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం కదా, ఇది తీసుకోవడం వలన ఇందులో 2 స్పూన్లు వేసుకోండి, మాటల మధ్యలో మళ్ళీ మిస్ అవ్వచ్చు. 2 స్పూన్లు వేసాం. యాపిల్ సైడ్ వెనిగరు, సాల్ట్ కొద్దిగా చిటికెడు, నిమ్మరసం మనం వేసుకున్నాం. నిమ్మరసం మీకు కొంచెం పులుపు ఎక్కువ అనిపిస్తుంది, కొంతమందికి పడకపోవచ్చు, అప్పుడు కొద్దిగా తగ్గించుకోండి అలవాటు అయిన దాకా. అలవాటు అయిన తర్వాత మీరు వేసుకోవచ్చు.
ఇది ప్రతిరోజు ఉదయం ముఖం కడుక్కున్న తర్వాత ఇది తయారు చేసుకొని తాగాలి ప్రతిరోజుని కూడా. మీకు సైడ్లు అంటే పట్టున్నా కూడా, శంకల్లో పట్టున్నా ఉన్నా కూడా, అదే కొవ్వు ఉన్నా కూడా, అటువంటివి ఎటువంటివైనా కానీ ఎటువంటివైనా కానీ మొత్తం మాయమైపోతాయి. కానీ ఒక్కరోజుతో కొద్ది మాయమైపోయేదమ్మా, ఒక్కరోజుతో మాయమైపోదు. మనం తగ్గిందాకా తాగాలి, అది నేను చెప్పేది అనమాట. ఇది పెద్ద కష్టమేమి లేదు. ఇది మీరు ముఖం కడుక్కొని వెళ్ళేటప్పుడు పొయ్యి మీద నీళ్ళు పెడితే మీరు కడుక్కొని అతడికి నీళ్ళు కాగిపోతాయి. ఈ లోపు ఇది తాగిస్తే ఊరక టీ తాగినట్టు ఇలా కొద్ది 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 తాగవచ్చు.
వేడిని బట్టి అండి, అంటే మనం ఎంత వేడి తీసుకుంటాము ఆ వేడిని బట్టి తీసుకోండి. తాగిన తర్వాత కూడా ఒక అరగంట గంట వరకు మీరు ఇంకేమి తీసుకోవద్దు. ఆ తర్వాత మనకి పొట్ట కొవ్వు అవన్నీ తగ్గాలి అనుకుంటే బయట ఎక్కువ తింటూ ఉంటాం కదా, అవి కూడా తక్కువ తినాలండి. ఆయిల్ కూడా తక్కువ తినండి సాధ్యమైనంత వరకు.
ఆయిల్ ఫుడ్ ఆపడం మంచిది. అంటే ఆపడం అంటే శాంతం ఆపుకోకుండా కొంచెం తాలింపులు వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా బయట వస్తువులు తెచ్చుకొని తినకూడదు. జాగ్రత్తగా ఉంటే పొట్ట ఎందుకు తగ్గదో నేను చూస్తాను. ఇది నేను ఇచ్చింది తాగండి మీరు ప్రతిరోజుని, మీ పొట్ట తగ్గుతుంది, గ్యారంటీగా తగ్గుతుంది. ఎక్కడ కొవ్వున్నా కూడా కరగదీసేస్తుంది అనమాట, కరగదీసేస్తుంది. మనిషిని మంచి చక్కగా అందంగా తయారు చేసిద్ది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ పెద్దమ్మని అడుగుతారండి, ఏ పెద్దమ్మ అప్పుడు అంత బాగున్నావు ఇప్పుడేంటి ఇంత సన్నగా అయిపోయావంటే, అంటే లావుగా ఉన్నప్పుడు బాగున్నావా సన్నగా ఉన్నప్పుడు అలా అడుగుతూ ఉంటారు కదా మనం బయటికి వెళ్ళినప్పుడు. అలా పెద్దమ్మని అడుగుతారు అనమాట, అప్పుడు లావుగా ఉండేదానివి ఇప్పుడు చాలా సన్నగా తయారయ్యావని. మీకు అందుకే నేను ఫుల్ వీడియో కూడా చూపిస్తున్నాను అండి, పెద్దమ్మని ఫుల్గా చూపిస్తున్నాను. శారీ కాటన్ శారీ కాబట్టి ఇంకా అలా ఉందన్నమాట. సిల్క్ శారీ అయితే మళ్ళీ ఇంకా ఇంకా సన్నగా కనిపిస్తుంది. చాలా వరకు తగ్గిందండి పెద్దమ్మ ఇదివరకు కన్నా. మీరు చూడండి, చూసి మీకు నచ్చితేనే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
మీ ఎదురుగుండా నేను తాగి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు చూపించినవన్నీ నేను తాగబట్టే నేను ఈ సన్నగా ఉన్నాను. అది సన్నగా ఉన్నాను, తేలిగ్గా నడుస్తున్నాను, తేలిగ్గా కింద కూర్చుంటున్నాను, తేలిగ్గా పైకి లేచిపోతున్నాను, అన్ని విధాలుగా ఉన్నది. నా వయసు ఎంత మీరు ఒకసారి చెప్పండి? 65 సంవత్సరాల పైనే కానీ తక్కువ ఏం లేవు. అది.